ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఈ నెలలో అంటే సెప్టెంబర్ నెలలో, అదేవిధంగా అక్టోబర్ నెలలో ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ వీడియోని పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకి ఈ నెలలో సెప్టెంబర్ నెల 24వ తారీఖు నుండి అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా తిరుమల కొండపైన శ్రీవారి యొక్క సాలకట్ల బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. కాబట్టి ఈ టైంలో స్వామివారి యొక్క కొన్ని రకాల దర్శనాలు అయితే టీటీడీ దేవస్థానం వారు పూర్తిగా క్యాన్సిల్ చేయడం జరిగిందండి. ఈ విషయాన్ని తెలుసుకుని మీరు తిరుమల వెళ్ళి శ్రీవారి యొక్క సేవలు తరించండి. అదేవిధంగా ఇదే నెలలో మనకి దేవీ నవరాత్రులు కూడా రావడంతో మనకి అంటే దసరా హాలిడేస్ కాబట్టి స్కూళ్ళు కాలేజీలు కూడా అంటే సెలవులు కాబట్టి చాలామంది తల్లిదండ్రులు ఈ టైంలోనే తిరుమల వెళ్ళి శ్రీవారిని కూడా దర్శించుకోవాలని అందరూ కూడా ఆలోచిస్తారు. కాబట్టి మీరు ఇన్ఫర్మేషన్ అంతా కూడా తప్పనిసరిగా తెలుసుకుని మీరు తిరుమల వెళ్ళి శ్రీవారిని అయితే దర్శించుకోండి. ముఖ్యంగా సెప్టెంబర్ 22వ తారీఖు నుండి అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా తిరుమల కొండపైన శ్రీవారి యొక్క భక్తుల యొక్క రద్దీ ఎక్కువగా ఉంటుందండి. ఈ టైంలో మనకి స్వామివారిని దర్శించుకోవడానికి అధిక సంఖ్యలో శ్రీవారి యొక్క భక్తులు రావడంతో మనకి స్వామివారి యొక్క కొన్ని రకాల దర్శనాలు అయితే టీటీడీ దేవస్థానం వారు క్యాన్సిల్ చేయడం జరిగింది. అందులో ప్రధానంగా మనకి రేపు అంటే సెప్టెంబర్ 24వ తారీఖు నుండి మనకి అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా సాలకట్ల బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. కాబట్టి ఈ టైంలో మనకి స్వామివారి యొక్క విఐపి బ్రేక్ దర్శనాలు అయితే టీటీడీ దేవస్థానం వారు పూర్తిగా క్యాన్సిల్ చేయడం జరిగిందండి. ఇందులో మనకి ఎవరైతే ప్రోటోకాల్ ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో అంటే ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, అదేవిధంగా టీటీడీ బోర్డు మెంబర్స్ కానీ, అదేవిధంగా కొంతమంది ప్రోటోకాల్ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మాత్రమే శ్రీవారి యొక్క దర్శనం అయితే టీటీడీ దేవస్థానం వారు కల్పించడం జరుగుతుందండి. వీళ్ళు ఇచ్చేటువంటి సిఫార్సు లేఖల ద్వారా అంటే చాలామంది ఎమ్మెల్యేలు కానీ ఎంపీ కానీ విఐపీ లెటర్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే విఐపీ బ్రేక్ దర్శనాలు కానీ, అదేవిధంగా 300 రూపాయల స్పెషల్ దర్శనం కానీ శ్రీవారి భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. అంటే రికమెండేషన్ లెటర్ల ద్వారా తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడం జరుగుతుంటుందండి. మనకి ఈ 10 రోజులు కూడా ఈ లెటర్ల ద్వారా శ్రీవారి యొక్క దర్శనం అయితే పూర్తిగా టీటీడీ దేవస్థానం వారు క్యాన్సిల్ చేయడం జరిగింది. అదేవిధంగా 1 ఇయర్ లోపున్న సంటి పిల్లలకి, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఈ శుభం ద్వారా శ్రీవారి యొక్క స్పెషల్ దర్శనం అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ దర్శనాలు కూడా మనకి ఈ బ్రహ్మోత్సవాల టైంలో ఈ 9 రోజులు కూడా టీటీడీ దేవస్థానం వారు పూర్తిగా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు దాని తర్వాత తిరుమల వెళ్ళి ఈ 1 ఇయర్ లోపున్నటువంటి సంటి పిల్లల యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఈ కోటాల్లో మీరు శ్రీవారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా సీనియర్ సిటిజన్లు, అదేవిధంగా దివ్యాంగులు, మెడికల్ కేసెస్ ఉన్నవారు కూడా ఈ బ్రహ్మోత్సవాల టైంలో మనకి పూర్తిగా ఈ దర్శనాలు అయితే టీటీడీ దేవస్థానం వారు క్యాన్సిల్ చేయడం జరిగిందండి. అంటే ఈ కోటాలో మనకి ప్రతి నెల కూడా 3 నెలల ముందుగానే ఈ స్వామివారికి దర్శన టికెట్లని ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుంటుంది. మనకి ప్రధానంగా అయితే ఈ డేట్లు అయితే బ్లాక్ చేయడం జరిగింది కాబట్టి మీకు అటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే మీరు ఆఫ్లైన్లో వెళ్ళి మీరు శ్రీవారిని దర్శించుకోవాలంటే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది తప్ప ఈ కోటాలో మీరు వెళ్ళి శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మనకి స్వామివారికి ఆతిథ్యాలు ఏవైతే ఉన్నాయో అంటే కళ్యాణం కానీ, ఉంజలి సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఈ సేవలు కూడా మనకి టీటీడీ దేవస్థానం వారు మనకి 3 నెలలు ముందుగానే ఈ టికెట్లు అయితే ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరిగింది. మనకి ఆ టైంలో కూడా మనకి సెప్టెంబర్ 24వ తారీఖు నుండి అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా ఈ డేట్లను అన్నీ కూడా ఆన్లైన్లో బ్లాక్ చేయడం జరిగింది. కాబట్టి మనకి ఈ స్వామివారి ఈ ఆతిథ్యాలు కూడా ఈ 9 రోజులు కూడా పూర్తిగా క్యాన్సిల్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కేవలం మనకి ఆ టైంలో ఎటువంటి దర్శనాలు శ్రీవారి భక్తులకి అందుబాటులో ఉంటాయి అనేటువంటి విషయానికి వస్తే మనకి 300 రూపాయల స్పెషల్ దర్శనం ద్వారా మీరు శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా తిరుపతిలో ఇచ్చేటువంటి 3 ప్లేసుల్లో మనకి స్వామివారికి ఉచిత SSD tokens అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ కోటాలో కూడా మీరు వెళ్ళి శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా మనకి తిరుమల కొండపైన అంటే బ్రహ్మోత్సవాలు అదే ప్లస్ మనకి దేవీ నవరాత్రులు రెండు కూడా ఉన్నాయి కాబట్టి మనకి తిరుమల కొండపైన శ్రీవారి యొక్క భక్తుల యొక్క రద్దీ కొంచెం ఎక్కువగానే ఉంటుందండి. మనకి శ్రీవారిని దర్శించుకోవడానికి తక్కువగా చూసుకుంటే 24 గంటల నుండి 30 గంటల వరకు కూడా టైం పట్టడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి బ్రహ్మోత్సవాలు రేపు సెప్టెంబర్ నెల 23వ తారీఖున అంకురార్పణతో స్టార్ట్ అవుతాయండి. దాని తర్వాత సెప్టెంబర్ 24వ తారీఖున ధ్వజారోహణ ఉంటుంది. అదేవిధంగా సెప్టెంబర్ 28వ తారీఖున గరుడ సేవ అన్నది జరుగుతుంది. అక్టోబర్ 1వ తారీఖున అంటే రథోత్సవం జరుగుతుంది. అక్టోబర్ 2వ తారీఖున చక్రస్థానంతో బ్రహ్మోత్సవాలు అయితే పూర్తిగా కంప్లీట్ అవడం జరుగుతుందండి. తిరిగి యథావిధిగా మనకి అక్టోబర్ 3వ తారీఖు నుంచి కూడా స్వామివారికి VIP break దర్శనాలు కానీ, లేదా శ్రీవారికి ఆతిథ్యాలు కానీ, అదేవిధంగా సీనియర్ సంబంధించి బట్టి అంటే సీనియర్ సిటిజన్లు కానీ, దివ్యాంగులు కానీ, అదేవిధంగా మెడికల్ కేసెస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించి బట్టి కోటలో శ్రీవారి యొక్క దర్శనాలు అయితే యథావిధిగా ఓపెన్ అవడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే మనకి సెప్టెంబర్ 22వ తారీఖు నుండి అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలని కోరుకుంటున్నారో మీరందరూ కూడా ఈ విషయాల్ని తప్పనిసరిగా తెలుసుకుని శ్రీవారి యొక్క దర్శనంకి వెళ్ళండి. అదేవిధంగా ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతి వెళ్ళే శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మనకి ఈ 9 రోజులు కానీ, లేదా సెప్టెంబర్ నెలలో కానీ, అక్టోబర్ నెలలో కానీ తిరుపతి వెళ్ళే శ్రీవారి భక్తులకి స్వామివారి యొక్క ఉచిత SSD tokens అన్నది తిరుపతిలో 3 ప్లేస్లు ఇవ్వడం జరుగుతుందండి. అందులో ప్రధానంగా మనకి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న విష్ణునివాసంలో ప్రతిరోజు కూడా సాయంత్రం 5 గంటలకైతే ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనకి ప్రజెంట్ అయితే ఇప్పుడు 5 గంటలకైతే ఇవ్వడం జరుగుతుందండి. కాకపోతే మనకి ఈ బ్రహ్మోత్సవాల టైంలో ఇచ్చేటువంటి టోకెన్స్ ఏవైతే ఉన్నాయో దాని టైం కూడా మనకి మారడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైతే వెళ్తున్నారో మీరు ముందుగా విష్ణునివాసంలో కానీ, లేదా శ్రీనివాసంలో కానీ, లేదా అలిపిరి దగ్గర ఉన్న భూదేవి కాంప్లెక్స్లో కానీ ఒకసారి టైం అన్నది తెలుసుకుని మీరు లైన్లో నుంచుని టోకెన్స్ అయితే తీసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మనకి తిరుపతిలో కానీ తిరుమల కొండపైన కానీ భక్తుల యొక్క రద్దీ కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి తిరుపతిలో ఇచ్చేటువంటి ఉచిత SSD tokens టైంలో అయితే టైం అన్నది మనకి మార్చడం జరుగుతుందండి. కాబట్టి తెలుసుకుని వెళ్తే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనకి మీరు తిరుపతిలో రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగిన వెంటనే 1వ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మీకు రైల్వే స్టేషన్కి ఆపోజిట్లోనే విష్ణువాసం ఉంటుందండి. అక్కడ మనకి ఆఫ్లైన్లో అకామిడేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి విష్ణువాసంలోనే ఉచితంగా లాకర్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. మీరు రెడీ అవ్వడానికి, స్నానం చేయడానికి, అదేవిధంగా కొంచెంసేపు విశ్రాంతి తీసుకోవడానికి స్వామివారి యొక్క అన్నప్రసాదం కూడా మీకు విష్ణువాసంలో పెట్టడం జరుగుతుంది. మీరు తిరుపతి కనుక ఏది కాని టైంలో రీచ్ అవుతే మీరు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా విష్ణువాసంలో స్టే చేసి దాని తర్వాత టోకెన్ ఇచ్చేటువంటి టైంలో ఒక గంట ముందో 2 గంటల ముందో క్యూ లైన్లో నుంచుని మీరు టోకెన్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఆ టైంలో అంటే బ్రహ్మోత్సవాల టైంలో టోకెన్లో టైం అన్నది మార్చడానికి అవకాశం ఉంటుంది కాబట్టి టైం తెలుసుకుని లైన్లో నుంచోండి. దీనికోసం మీకు ఆధార్ కార్డు తోటి ప్రతి ఒక్కరు కూడా అంటే మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా తప్పనిసరిగా లైన్లో నుంచుని టోకెన్ తీసుకోవాలండి. 12 సంవత్సరాల లోపున్న పిల్లలకైతే అవసరం లేదు. ఇందులో పెద్దవాళ్ళు ఉన్నా లేదా దివ్యాంగులు ఉన్నా కూడా మీరు కూడా తప్పనిసరిగా లైన్లో నుంచుని టోకెన్ తీసుకోవాలండి. మీకు తిరుమల కొండపైన ఎక్కడే కూడా సీనియర్ సిటిజన్ కోటాలో కానీ లేదా దివ్యాంగులకు సంబంధించిన కోటాలో కానీ ఆఫ్లైన్లో స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే ఎక్కడ ఇవ్వడం లేదు. అదేవిధంగా మీకంటూ ఒక సెపరేట్ లైన్ అయితే మీకు తిరుమల కొండపైన ఉండదు కాబట్టి మీరు శ్రీవారిని దర్శించుకోవాలంటే ఈ టోకెన్ తీసుకుని లేదా టోకెన్ లేకున్నా కూడా మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీకు ఈ 9 రోజులు కూడా మీకు ఈ సీనియర్ సిటిజన్స్ బట్టి కోటాలో భాగంగా స్వామివారి యొక్క దర్శనం అయితే పూర్తిగా రద్దు చేయడం జరుగుతుంది కాబట్టి మీరు అందరిలాగే నార్మల్గా ఈ టోకెన్ తీసుకునో లేదా టోకెన్ లేకుండానో మీరు శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రెండో ప్లేసు తిరుపతి బస్ స్టాండ్ దగ్గరలో ఉన్న శ్రీనివాసం, అంటే మనకి రోడ్డుకి ఆపోజిట్లో ఉంటుందండి. మనకు ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, దానికి ఆపోజిట్ పక్కనే అంటే బస్ స్టాండ్ దగ్గర నుండి సుమారుగా ఒక 100 మీటర్ల దూరంలో మనకి శ్రీనివాసం ఉంటుంది. అక్కడ కూడా ప్రతిరోజు ఇప్పుడైతే ప్రతిరోజు సాయంత్రం 5 గంటలకైతే స్వామివారికి ఉచిత SSD tokens అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ టోకెన్ తీసుకుని మీరు శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా సేమ్ రూల్ అండి. మీకు ఆధార్ కార్డుని చూపించి మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా తప్పనిసరిగా లైన్లో నుంచుని టోకెన్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ శ్రీనివాసంలో ఉచితంగా లాకర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు, కావాల్సిన వాళ్ళు కూడా లాకర్స్ అన్నది తీసుకుని మీరు శ్రీవారి యొక్క దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మూడో ప్లేసు మనకి ఇక్కడ 2 రకాల స్వామివారి యొక్క దర్శన టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అది కూడా తిరుపతి అలిపిరి దగ్గర మనకి భూదేవి కాంప్లెక్స్లో ప్రతిరోజు కూడా సాయంత్రం 5 గంటలకి స్వామివారి యొక్క దివ్య దర్శన టోకెన్ ఒకటైతే, 2 స్వామివారి యొక్క SSD tokens అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ దివ్య దర్శన టోకెన్స్ అన్నది ఎవరైతే శ్రీవారి మెట్ల మార్గం ద్వారా నడిచి తిరుమల కొండకి చేరుకోవాలనుకుంటారో వీళ్ళకి ఇచ్చేటువంటి టోకెన్ కూడా మనకి అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఇక్కడ దివ్య దర్శన టోకెన్ తీసుకుని, అంటే అలిపిరి దగ్గర నుండి 15 కిలోమీటర్ల దూరంలో శ్రీవారి మెట్లు ఉంటాయి. మీరు ఇక్కడ టోకెన్ తీసుకుని మీరు శ్రీవారి మెట్లకు వెళ్ళి అక్కడ నడక మార్గంలో మధ్యలో 1200 మెట్టు దగ్గర మీకు ఇచ్చినటువంటి టోకెన్ ఏదైతే ఉందో దాన్ని స్కాన్ చేసుకుని దాని ద్వారా మీరు శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది శ్రీవారి భక్తులు తెలుసో తెలియకో ఇక్కడ అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో దివ్య దర్శన టోకెన్ తీసుకుని వాళ్ళు ప్రైవేట్ వెహికల్లో కానీ, ఓన్ వెహికల్లో కానీ, లేదా అలిపిరి మెట్ల మార్గం ద్వారా కానీ తిరుమల కొండకు చేరుకుంటున్నారండి. వీళ్ళు ఇక్కడ దివ్య దర్శన టోకెన్ తీసుకుంటే ఈ టోకెన్ ద్వారా మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉండదు. ఎవరైతే అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో దివ్య దర్శన టోకెన్ తీసుకున్నారో మీరు ఖచ్చితంగా శ్రీవారి మెట్ల మార్గం ద్వారానే మీరు నడిచి వెళ్ళాలి. అప్పుడు మాత్రమే మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా రెండో టోకెను ఇదే భూదేవి కాంప్లెక్స్లో సాయంత్రం 5 గంటలకి మనకు ఉచిత SSD tokens అయితే ఇవ్వడం జరుగుతుంది. విష్ణు నివాసంలోనూ అదేవిధంగా శ్రీనివాసంలో ఏ విధంగా స్వామివారికి ఉచిత SSD tokens ఇస్తున్నారో సేమ్ అదేవిధంగా ఇక్కడ అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో స్వామివారి యొక్క ఉచిత SSD tokens అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ టోకెన్ తీసుకుని మీరు శ్రీవారి మెట్ల మార్గం ద్వారా కానీ, లేదా అలిపిరి మెట్ల మార్గం ద్వారా కానీ, లేదా బస్సులో కానీ మీరు తిరుమల కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఎక్కడ ఇబ్బంది పడకుండా ఏదో రకమైనటువంటి స్వామివారి యొక్క దర్శన టోకెన్ తీసుకుని శ్రీవారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీ దగ్గర టోకెన్ ఉన్నా లేకపోయినా కూడా మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాకపోతే మీకు దర్శనం టైం అన్నది కొద్దిగా ఎక్కువగా పడుతుంది. ఇందులో మనకు ప్రధానంగా టోకెన్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి మీకు దర్శనం అయితే అదే రోజున ఉండదండి. తర్వాత రోజున అయితే మీకు దర్శనం అయితే కేటాయించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. అదేవిధంగా తిరుమల కొండపైన సిఆర్ఓ దగ్గర ఆఫ్లైన్లో అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ ప్రధానంగా మనకి 50 రూపాయల రూము, 100 రూపాయల రూము, 1000 రూపాయల వరకు కూడా శ్రీవారి భక్తులకు అందుబాటులో ఉంటుంది. దీనికోసం మీకు ఆధార్ కార్డు, అదేవిధంగా మొబైల్ నెంబర్ తోటి సిఆర్ఓ దగ్గర కింద గ్రౌండ్ ఫ్లోర్లో లైన్లో నిల్చుని ముందుగా రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత 3 గంటల నుండి 4 గంటల పైనే మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే SMS అన్నది రావడం జరుగుతుందండి. ఈ SMSలో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీరు అక్కడ సబ్ ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్ళి మీరు అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. మనకి రూమ్ దొరకాలంటే బెస్ట్ టైమింగ్ ఉదయం 5 గంటల నుండి ఉదయం 11 గంటల లోపు వెళ్తే మీకు 100కి 100% అన్నది రూమ్ అన్నది దొరకడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా రూమ్ అన్నది ఎవరికి ఇస్తారు, ఎవరికి ఎవరు అనేటువంటి విషయానికి వస్తే 18 సంవత్సరాల లోపున్న పిల్లలకైతే రూమ్ అయితే ఇవ్వరండి. అదేవిధంగా పెళ్లి కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ జంటగా వెళ్తే వీళ్ళకి కూడా రూమ్ ఇవ్వరు. రూమ్ కోసం మినిమం ఇద్దరు ఉండాలి. అదేవిధంగా ఒకే రూమ్లో నలుగురు నుండి ఆరుగురు వరకు కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. మీకు అటాచ్డ్ బాత్రూమ్, 2 బెడ్రూమ్లు, అదేవిధంగా 2 బెడ్లు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు మీరు రూమ్ అన్నది తీసుకోవడానికి ప్రయత్నించండి. అదేవిధంగా మనకి సాధారణంగా 90% అందరికీ కూడా 50 రూపాయల రూమ్ మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి. అది కూడా తిరుమల కొండపైన ఎన్ని రూమ్స్ అయితే అందుబాటులో ఉన్నాయో అన్ని రూమ్స్ కూడా శ్రీవారి భక్తులకి ఎప్పటికప్పుడు కేటాయించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రూమ్ కావాలనుకున్న వాళ్ళు సిఆర్ఓపి దగ్గర మీరు ఆఫ్లైన్లో తీసుకునేటువంటి ప్రయత్నించండి. రూమ్ కూడా దొరకకపోతే మీకు దాని పక్కన యాత్రి సదన్ ఉంటుందండి. అక్కడ ఉచితంగా లాకర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లో మీరు రెడీ అవ్వడానికి కావాల్సినటువంటి సకల సదుపాయాలు మీకు అక్కడ అందుబాటులో ఉంటాయి. అంటే వాష్రూములు కానీ, హాట్ వాటర్ ఫెసిలిటీ కానీ, మీకు ఉచితంగా లాకర్స్ కానీ, ఉచితంగా లాకర్ తీసుకోవాలంటే మీకు ఆధార్ కార్డుని చూపించి లాకర్ తీసుకోవాలండి. అదేవిధంగా మీరు రెడీ అవ్వడానికి కావాల్సినటువంటి సకల సదుపాయాలు అక్కడ అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా మీరు తలనీలాలు సమర్పించడానికి క్యాష్ అండ్ కన్సాలు కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉచితంగా లాకర్ ఇచ్చేటటువంటి ప్లేస్లో మీకు అన్ని సౌకర్యాలు కూడా అందుబాటులో ఉంటాయి. కాబట్టి రూమ్ ఎవరికైతే దొరకలేదో మీరు ఆ ప్లేస్కి వెళ్ళండి. అదేవిధంగా సింగిల్గా వెళ్ళేటువంటి పర్సన్ కూడా రూమ్ ఇవ్వరు కాబట్టి మీరు కూడా ఆ ప్లేస్కి వెళ్ళి మీరు ఉచితంగా లాకర్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దీనికోసం మీకు ఆధార్ కార్డుని చూపిస్తే సరిపోతుందండి. ఇది పూర్తిగా ఫ్రీ, ఒక్క రూపాయి కూడా కట్టవసరం లేదు. అదేవిధంగా తిరుపతి నుండి తిరుమల కొండపైకి ఎవరైతే వస్తారో బస్సులో కానీ, ఓన్ వెహికల్లో కానీ, ప్రైవేట్ వెహికల్లో కానీ మీరు దిగేటువంటి బస్ స్టాండ్ ఒకటి బాలాజీ బస్ స్టాండ్, రెండు రాంబగీచా బస్ స్టాండ్ అండి. బాలాజీ బస్ స్టాండ్ దగ్గరే మీకు బ్యాక్ సైడ్ ఆనుకున్న బిల్డింగే శ్రీ పద్మనాభ నిలయం. ఇక్కడ కూడా ఉచితంగా లాకర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రెండో బస్ స్టాండ్ రాంబగీచా బస్ స్టాండ్ దగ్గర కూడా మీకు ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లు కూడా అందుబాటులో ఉన్నాయండి. అక్కడ కూడా మీరు లాకర్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా మీకు అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి కాబట్టి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా ఎవరైతే సెప్టెంబర్ నెలలో కానీ అక్టోబర్ నెలలో కానీ ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటారో, లేదా ఈ సాలకట్ల బ్రహ్మోత్సవాలు చూడాలనుకుంటారో, లేదా దసరా నవరాత్రుల్లో ఫ్యామిలీతో ఎవరైతే తిరుమల వెళ్తున్నారో మీరందరూ కూడా ఈ అవకాశాలన్నీ వినియోగించుకుని మీ యొక్క దర్శనం అన్నది సులభంగా చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా నేను కింద ఇచ్చినటువంటి మన Bhakthi Margam వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను ఆన్సర్ చెప్పడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఎందుకంటే ఒక రోజుకి నాకు 3000 నుండి 4000 వరకు కూడా మెసేజ్లు వస్తాయి కాబట్టి నేను చూసిన తర్వాత ఏదో ఒక టైంలో మీకు ఆన్సర్ అన్నది చెప్పడానికి ట్రై చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.